హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చిన్న బజ్జీలు దానికి కాంబినేషన్గా వేపిన శనగపప్పు చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఈవినింగ్ snacks గా చాలా బాగుంటుంది, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ముందుగా బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్ మైదా వేస్తున్నాను, కొద్దిగా పెరుగు కూడా వేస్తున్నాను, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు ఉంటే మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు పేలే ఛాన్స్ ఉంటుంది, కాబట్టి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, నేను చూపించిన విధంగా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కనీసం వన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. కొంచెం పులిస్తే బజ్జీలు బాగా వస్తాయి. వన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడు బేకింగ్ సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బజ్జీ పిండి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బజ్జీల పిండిని ఈ విధంగా చిన్న చిన్న బజ్జీల్లాగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి, లేదంటే ఆయిల్ బజ్జీలు పీల్చుకుంటాయి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి టూ సైడ్స్ కూడా. మరీ ఎక్కువ ఫ్రై చేసుకుంటే బజ్జీలు గట్టిగా ఉంటాయండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బండి మీద బజ్జీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తారండి. ఇప్పుడు వేపిన శనగపప్పు చట్నీ దీనికి కాంబినేషన్గా సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకుని ఒక కప్పు వేపిన శనగపప్పును అయితే తీసుకుంటున్నానండి. అందులో ఎర్రమిరపకాయలని ఒక నాలుగు తీసుకుంటున్నాను. ఎర్రమిరపకాయలు అయితే చట్నీ టేస్ట్ అయితే బాగుంటుంది. వాటిని ఈ విధంగా ముక్కల కింద అయితే చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎక్కువ కాకుండా. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక ఎండుమిర్చిని రెండు ముక్కలుగా చీల్చి యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో మనం ఫ్రై చేసుకున్న పోపుని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చట్నీ రెడీ అయిపోయింది. అంతేనండి, చిన్న బజ్జీలు అలాగే వేపిన శనగపప్పు చట్నీ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారు కదా. ఈ ప్రాసెస్లో అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.